విషుఖని మహోత్సవాన్ని పురస్కరించుకొని రామగిరిలోని హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో నిర్మాల్య దర్శనం ఏర్పాటు చేయడం జరిగిందని ఆలయ చైర్మన్ కొలనుపాక రవికుమార్ తెలిపారు. ఈ సందర్భంగా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని చెప్పారు. సోమవారం విషుఖని మహోత్సవాన్ని పురస్కరించుకుని రామగిరిలోని హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో కూరగాయలు, ధాన్యాలు, ఫలాలు దర్పణం స్వామివారి ముందు ఉంచి నిర్మాల్య దర్శనాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కొలనుపాక రవికుమార్ మాట్లాడుతూ కేరళ శబరిమలలో ఉగాది సాంప్రదాయాల ప్రకారం అక్కడ స్వామివారి ముందు అన్ని రకాల ధాన్యాలు, కూరగాయలు, నగలు ఏర్పాటు చేసి ఒక పెద్ద అద్దం ముందు ఉంచి స్వామివారిని దర్శనం చేసుకుంటారని తెలిపారు. అదేవిధంగా రామగిరిలోని హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో సైతం కూరగాయలు, ధాన్యాలు, ఫలాలు దర్పణం ముందు ఉంచి స్వామివారి నిర్మాల్య దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. స్వామివారికి ఎలాంటి అలంకరణ లేకుండా చేసుకునే దర్శనాన్ని నిర్మాల్య దర్శనం అంటారని చెప్పారు. నిర్మాల్య దర్శనం అనంతరం స్వామివారికి అష్టాభిషేకాలు, అష్టోత్తర పూజలతో పాటు మంత్రపుష్ప పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తీర్థప్రసాద వినియోగంతో పాటు అన్నప్రసాద వితరణ గావించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన గురుస్వామి నోముల శ్యామ్, ఉపగురుస్వామి కలిషన్ అశోక్, కోశాధికారి బూర్గులపాల మల్లయ్య, కార్యవర్గ సభ్యులు బండారు వెంకటేశ్వర్లు, మేడం విశ్వప్రసాద్, తుపాకీ భిక్షం, జిగిని వెంకటేశ్వర్లు, కలగోని కొండల్, అల్లివేణు, కూరెళ్ల వెంకటేశ్వర్లు, గాలిబు, భద్రాద్రి రాములు, ప్రదీప్, శ్రీధర్, సంగీత, పురోహితులు శివయ్య తదితరులు పాల్గొన్నారు.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం రామగిరిలో కేరళలో విషు మహోత్సవం అని నిర్వహిస్తారు. ఈ ఉగాది పండుగ ఈరోజు కేరళలో నిర్వహిస్తున్న సందర్భంగా స్వామివారిని ఆలయాన్ని తెచ్చి అద్భుతంగా అక్కడ పండే ధాన్యాలన్నింటినీ, ఫలాలన్నింటినీ అక్కడ స్వామివారి ముందల ఏర్పాటు చేస్తారు. ఒక పెద్ద అద్దం కూడా పెడతారు. ఆ పండ్లు, ఫలాలు, నాణాలు, నగలు ఆ దర్పణం పెట్టి దర్పణం నుంచి స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఇది వెనకటి నుంచి పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆనవాయి. స్వామివారి ముందర కూడా మేము అన్ని రకాల ఫలాలు, ధాన్యాలు, దర్పణము, నగలు ఏర్పాటు చేసి స్వామివారికి అష్టోత్తర అభిషేకాలు, ప్రసాదాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు భక్తులు 500-600 మంది ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. స్వాములందరూ కూడా ఇప్పుడే స్వామివారి ప్రసాదాన్ని ఆరగిస్తూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాత లక్ష్యంగా భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
నల్లగొండ పట్టణ భక్తజనులకు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం నుండి విషుకని మహోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు విషుకని మహోత్సవం శబరిమలలోని ఎలాగైతే పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, అష్టోత్తర పూజా కార్యక్రమాలు మన విషుకని యొక్క సంబంధించిన ఒక అక్కడ శబరిమలలో ఎలాగైతే ఇస్తారో అదే పురస్కరించుకొని మన రామగిరి అయ్యప్ప స్వామి ఆలయంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. అభిషేకాలు, అనంతరం అన్నప్రసాద కార్యక్రమాలు వచ్చిన అందరికీ కూడా నల్లగొండ పట్టణ ప్రజలకు, అందరికి భక్తులకు అందరికీ విషుకని మహోత్సవ శుభాకాంక్షలు.
శరణమయ్యప్ప. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం విషుకని మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాం.
తెలంగాణలో ఏ అయ్యప్ప ఆలయంలో కూడా ఇంత ఘనంగా నిర్వహించుకోరు. మొట్టమొదటి ఆలయం మన నల్లగొండలో రామగిరి ఆలయంలోనే విషుకని ఏ విధంగా అయితే శబరిమలలో నిర్వహిస్తామో అదే విధంగా నిర్వహిస్తాం. ఇటు కార్యక్రమాలన్నీ కూడా మా ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ కొలనుపాక రవికుమార్ గారు, అలాగే ఆలయ ధర్మకర్త మండలి సభ్యులు, అలాగే నోముల శ్యామ్ గురుస్వామి మరియు భక్తుల సహకారంతో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మేము ఘనంగా నిర్వహించుకుంటున్నాం. పట్టణ ప్రజలందరికీ కూడా విషుకని శుభాకాంక్షలు.